హాయ్, అస్సలం అలైకుం, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to Sohel vlogs. ఎప్పుడైతే మేడం వాళ్ళ అమ్మాయిని అయితే హాస్పిటల్ అయితే డ్రాప్ చేసేసిన, ఎప్పుడైతే గత అంటే లాస్ట్ ఫ్రైడే రోజు అయితే మన కార్కి అయితే యాక్సిడెంట్ అయింది, మీకు అందరికీ తెలుసు కదా. నేనైతే షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేసిన, యాక్సిడెంట్ జరిగింది. ఎప్పుడైతే దాన్ని అయితే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవడానికి అయితే ఆఫీస్కి వెళ్తున్నాను అన్నమాట, ఇన్సూరెన్స్ ఆఫీస్కి. కఫీల్ అయితే నిన్న అపాయింట్మెంట్ తీసుకున్నాడు, దానికైతే ఒక అపాయింట్మెంట్ అనేది తీసుకోవాలి. నిన్న తీసుకుంటే ఈరోజు ఎయిట్ టు టెన్ మధ్యలో రావాలని అయితే మెసేజ్ అయితే వచ్చింది. ఆ మెసేజ్ అయితే మా కఫీల్ అయితే పంపించేసిండు. లొకేషన్ కూడా అడిగిన, ఇప్పుడు పంపిస్తాడేమో. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ ఎలా ఉంటుందో చూద్దాం. అదేవిధంగా అయితే లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మీకు ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాలి నా రిగార్డింగ్, అంటే నాకు సంబంధించింది. ఒకవేళ అది మా కఫీల్ ఒప్పుకుంటే పదిహేను రోజుల కోసం ఇండియా వెళ్ళాలని అనుకుంటున్నా. చూద్దాం ఎట్లయితుందో, ప్రే చేద్దాం కఫీల్ ఒప్పుకోవాలని. ఒప్పుకొని టికెట్ ఏమన్నా కొనుక్కోమన్నా లేకుంటే కొనిచ్చినా వెళ్ళేసి వద్దాం అన్నట్టయితే నేనైతే ఆలోచిస్తున్నాను అన్నమాట. చూద్దాం, స్టే ట్యూన్, లాస్ట్ వరకు అయితే ఉండండి, ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇదే ఆఫీసు. మనకు డైరెక్ట్ అపాయింట్మెంట్ ఉంది కాబట్టి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు, లేకుంటే అలా లైన్ అయితే ఉండాలన్నమాట. ఆ లైన్ వచ్చినప్పుడు లోపలికి ఎంట్రీ ఇస్తారు, లేకుంటే అపాయింట్మెంట్ తీసుకుంటే డైరెక్ట్ ఎంట్రీ లోపలికి మనకు. మనమైతే మన ముందరైతే రెండు వెహికల్ ఉన్నాయి. మనకు టైం నైన్ థర్టీ అవుతుంది, ముప్పై నిమిషాల్లో వచ్చేసిన. పోవడానికే లేట్ అవుతుంది, రావడానికి అయితే తొందరగా వచ్చేయచ్చు హాస్పిటల్ నుంచి. ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పోయేటప్పుడు, వచ్చేటప్పుడు ఏముండదు ట్రాఫిక్. ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు రావచ్చు. మనకైతే ఇంకా అర్ధ గంట నుండే ఈ అపాయింట్మెంట్కి. తొందరగా వచ్చేసి అయితే చెప్పేసిన ఇంత టైం ఉందని చెప్పేసి, సరే సరే లైన్లో అని చెప్పారు. ఎప్పుడైతే చేసుకుందాం, ఎలా ఎలా ఫోటోలు తీసుకుంటారో మీకు చూపిస్తాం. బిల్డింగ్లో అయితే ఆన్లైన్ వర్క్ అయితే అయిపోయింది మనది. డైరెక్ట్ అపాయింట్మెంట్ చూపించి అయితే తీసుకున్నాం. ఎప్పుడైతే మనకు ఇక్కడ ఈ లైన్లో అయితే ఉండాలి మనం, ఇలా లైన్లో అన్నీ యాక్సిడెంట్ అయిన బండ్లే ఇలా ఉండాలన్నమాట. మన నంబర్ వస్తుంది, వాళ్ళకు మెసేజ్ పోతుంది, వాళ్ళు వచ్చి ఫోటోలు తీసుకుంటారు మనకు. చూపిస్తా మళ్ళీ కొద్దిసేపటి తర్వాత. వింత యాక్సిడెంట్ అయిన బండ్లు ఉంటాయి ఇక్కడ, గుద్దుకున్నాయి, అన్నీ గుద్దుకున్నాయి. మనదైతే మీకు తెలుసు కదా ఏం ప్రాబ్లము. ఇదైతే ఓపెన్ అయితే లేదన్న మన అత్త మన డిక్కీ డిక్కీ అయితే ఓపెన్ అయితే లేదు, ఇదైతే మొత్తం పోయింది. ఆ రోజైతే చీకట్లో కనిపించలేదేమో, ఇది పలిగింది, ఇది పలిగిపోయింది, ఇదైతే మొత్తం లోపలికి వెళ్ళిపోయింది, ఈ కెమెరా పలిగిపోయింది, ఇదైతే ఇట్లా అయిపోయింది అన్నమాట. చూద్దాం ఎట్లా అవుతుందో. ఎంత వచ్చిందో కూడా తెలియదు మనకు. నైంటీ పర్సెంట్ వచ్చిందా హండ్రెడ్ పర్సెంట్ వచ్చిందో కూడా తెలియదు ఇన్సూరెన్స్. ఇదైతే ఇట్లా వచ్చేసింది అన్నమాట బయటికి. ఇలా అయితే స్ప్రే చేస్తున్నారు అన్నమాట వాటర్. ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇలా అయితే స్ప్రే చేస్తున్నారు. టూ ఎప్పుడైతే మనం వచ్చిన పని అయితే చేసుకుని అయితే రూమ్కి అయితే వెళ్ళిపోతున్నా. అయిపోయింది మనం మొత్తం అయితే తొందరనే, ఎందుకంటే అపాయింట్మెంట్ ఉంది కాబట్టి పది గంటలకైతే అయిపోయింది మన మొత్తం. ఏడేమో మొత్తం రోడ్ల కన్స్ట్రక్షన్ నడుస్తుంది. ఇదైతే చూస్తున్నారు కదా, రోడ్ అయితే వన్ సైడ్ అయితే బ్లాక్ చేసారు, ఇది ఓన్లీ వన్ వేనే చేసేసారు. ఇంకో వన్ వే అటు అటు సైడ్ నుంచి దాని పక్క నుంచి అయితే వేసారు. ఎప్పుడైతే నేను రూమ్కి అయితే వెళ్ళిపోతున్నా, టిఫిన్ అయితే ఏం చేయను, ఎందుకంటే నాకు నిద్ర వస్తుంది. ఐదున్నరకు లేచిన, పోయి రెండు గంటలు పడుకొని మళ్ళీ మదర్సాకి వెళ్ళిపోవాలి మా మేడం వాళ్ళ అబ్బాయిని తీసుకురావడానికి. దాని తర్వాత అయితే మళ్ళీ హాస్పిటల్కి అయితే పోవాలి. పోదాం, పోయి అయితే కొద్దిగా రెస్ట్ తీసుకుందాం. సాయంత్రం మళ్ళీ ఏమన్నా ఉంటే మీకు అప్డేట్ ఇస్తా, వేచి ఉండండి. మేమైతే ఇప్పుడు మార్కెట్కి అయితే వెళ్తున్నాం వస్తువులు కొనడానికి. ఇద్దరిలో ఎవరు ఇండియా వెళ్తున్నారో మీరైతే కామెంట్ చేసి చెప్పండి. లైవ్ చూసిన వాళ్ళైతే అందులో అయితే క్లూ ఇచ్చేసిన, లైవ్ ఫాలో అయ్యే వాళ్ళైతే కామెంట్ చేస్తారు. మీరు కూడా కామెంట్ చేయండి ఎవరైతే మన వీడియోని అయితే చూస్తున్నారో, కొత్త వాళ్ళైనా సరే పాత వాళ్ళైనా సరే. అక్బర్ అన్న వెళ్తుండా, నేను వెళ్తున్నానా, ఎవరి కోసం అయితే షాపింగ్ చేస్తున్నామో ఈ వీడియోలో అయితే ఉంటుంది. మార్నింగ్ అయితే నేను సనాయాకు పోయిన ఉండే, అక్కడ కార్ అయితే రిపేర్ గురించి. ఇప్పుడైతే మార్కెట్కి వెళ్తున్నాం. అక్కడ కొన్ని వస్తువులు తీసుకుని అయితే రూమ్కి వెళ్దాం. కొన్ని అయితే తీసుకున్నాము, కొన్ని తీసుకున్నాము కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకా కొన్ని తీసుకుందామని అయితే మళ్ళీ పోతున్నాము. మళ్ళీ వెళ్తాం మార్కెట్లో.
మార్కెట్లో ఎంట్రీ అయినామో లేదో మా అక్బర్ అన్న వాళ్ళైతే ముసలమ్మ ఫోన్ చేసింది బండి స్టార్ట్ చేయమని. పది నిమిషాల్లో వస్తున్నామని అయితే ఇప్పుడైతే మేమైతే రూమ్కి అయితే వెళ్ళిపోతాం. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.